Welcome to Venkataswamy creations. ఈ వీడియోలో మనం నేను ఒక పాఠశాలలో ఒక క్లాస్ రూమ్లో ఊపిరితిత్తులు అనే పాఠం పటం వేయడం జరిగింది. ఆ పటం ఎలా గీయాలి, ఎలా కలర్స్ వేయాలి, ఎలా పటం యొక్క భాగాలు గీయాలి, ఆ భాగాలు ఎలా తెలపాలి అనే దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
చూడండి, ఊపిరితిత్తుల పటం ఇలా పెన్సిల్తో మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత చూడండి, రెడ్ కలర్ రెడ్ కలర్తో ఇలా వేస్తున్నాను. అందులో కొద్దిగా వైట్ అనేది మిక్స్ చేశాను. చూడండి, ఊపిరితిత్తుల పటం ఇలా వేసిన తర్వాత చూడండి, బ్లాక్ కొద్దిగా బ్రష్కి అంటి పెట్టుకొని ఇలా మిక్సింగ్ అనేది చేశాను. మరి దాంట్లో వైట్ అనేది తీసుకొని వైట్ మిక్స్ చేశాను. చూడండి, వైట్ ఈ పక్కన కూడా ఇలా రెడ్ తీసుకొని ఇలా బ్లాక్ కొద్దిగా తీసుకొని మిక్సింగ్ అనేది చేశాను. తర్వాత లోపల వైట్, ఇలా వైట్ ఇటుపక్క కొద్దిగా ఎక్కువ అయింది అనిపిస్తుంది కదా, మళ్ళీ కొద్దిగా రెడ్ అనేది తీసుకొని మళ్ళీ రెండు సేమ్ ఒకే విధంగా కనపడేటట్టు అయితే చేశాను. ఇది బ్లూ కలర్, బ్లూ కలర్లో కొద్దిగా వైట్ మిక్స్ చేసి ఇలా గీతలు అనేవి గీశాను. తర్వాత బ్లూతోటే బ్లూతోనే ఇలా కొమ్మల్లాగా వేయడం అనేది జరిగింది. దాంట్లోనే కొద్దిగా వైట్ అనేది ఇలా కొద్ది కొద్దిగా మిక్స్ చేశాను అక్కడక్కడ. బ్లాక్తో ఇలా అవుట్లైన్ అనేది చేస్తున్నాను. ఇలా.
ఇలా బ్లాక్ తోటి ఒక మనిషి లాగా చేసేసి మళ్ళీ ఈ ఊపిరితిత్తుల పటంని మళ్ళీ దానికి కూడా అవుట్లైన్ అనేది చేస్తున్నాను. ఇలా ఇది ఊపిరితిత్తుల పటం. అందులో ఇలా బ్లాక్తో ఇంకొద్దిగా ఎక్కువగా ఇలా చెట్టు కొమ్మలు ఎలా ఉంటాయో అలా కొద్దిగా ఎక్కువ వేయడం జరిగింది. ఇలా ఇలా మొత్తం బ్లాక్తో అవుట్లైన్ అనేది చేస్తే అప్పుడు మనకు పటం అనేది చాలా అందంగా కనిపిస్తుంది. అన్నీ కూడా హైలైట్ అవుతాయి బ్లాక్ బార్డర్ ద్వారా. మళ్ళీ కొద్దిగా వైట్లో బ్లాక్ మిక్స్ చేసి ఇలా బూడిద కలర్, యాష్ కలర్ అనేది మిక్సింగ్ చేసి ఇలా కొద్దిగా అక్కడక్కడ మనం ఇలా ఇచ్చేయాలి. అప్పుడు మనకు అది కరెక్ట్గా కనిపిస్తుంది. చూడండి ఇప్పుడు ఎంత అందంగా కనిపిస్తుందో చాలా. మళ్ళీ దానికి భాగాలు, ఊపిరితిత్తుల యొక్క భాగాలు, ముక్కు, శ్వాసనాళం అది ఎక్కడ ఉందో ఒక బాణం గుర్తు, మళ్ళీ కింది ఊపిరితిత్తులు అవి ఎక్కడ ఉన్నాయనేది బాణం గుర్తులు. ఇలానైతే బార్డర్ వేసిన తర్వాత హెడ్డింగ్ అనేది రాసిన తర్వాత మొత్తం ఇలానైతే పూర్తి అయింది. ఈ వీడియో చాలా చాలా బాగుందనుకుంటున్నాను.